హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం శ్రీరామ్ ఆటోలో ఉన్నాము. మనకు వచ్చేసి బుధవారము 15వ తేదీ వేలంపాట ఉంది ఇక్కడ. కావాల్సిన వారు వచ్చేసి మనకు ఆధార్ జెరాక్స్, పాన్ జెరాక్స్, 20,120 రూపాయలు క్యాష్ తీసుకొని రండి. 3 గంటలకు వేలం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి మనకు అన్ని రకాల సెకండ్స్ వెహికల్స్ అన్ని వేలం వేయబడును. కార్లు, బొలోరో పికప్లు, ట్రాక్టర్లు, లారీలు, ఐచర్లు, జేసీబీలు, మొత్తం అన్ని వెహికల్స్ మనకు వేలంపాట వేయబడును. కావాల్సిన వారు వచ్చేసి బుధవారము 15వ తేదీ 11 నుంచి టోకన్లు ఇస్తారు. 3 గంటలకు వేలం స్టార్ట్ అవుతుందండి. మీరు కావాల్సిన వారు, సెకండ్స్ వెహికల్స్ కావాల్సిన వారంతా తప్పక వచ్చేసేయండి. మనకు వచ్చేసి 2020 ఆల్ట్రోజు, టాటా ఆల్ట్రోజు. ఇది డీజిల్ వెహికల్. ఈ వెహికల్కి వచ్చేసి ఓనర్ తంబు కూడా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 5 ల్యాక్స్ ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది మనకు. సార్, ఇది వచ్చేసి హుందాయి క్రేటా సార్. ఇది 2017 మోడలు, 2017 మోడలు. ఈ వెహికల్ డీజిల్ వెహికల్. ఈ వెహికల్కి వచ్చేసి ఓనర్ తంబు కూడా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 6,80,000 రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది సార్ ఇది. సార్, ఇది 2015 టయోటా ఎటియోస్ సార్ ఇది. ఈ వెహికల్కి వచ్చేసి ఎఫ్ఆర్సీ చేస్తాము, ఫామ్ 36లు ఇస్తాము. దీని కాస్ట్ వచ్చేసి 4,40,000 రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది సార్ ఈ వెహికల్కు. సార్, ఇది వచ్చేసి 2015 వచ్చేసి దీనికి వచ్చేసి ఓనర్ తంబు కూడా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు 6 ల్యాక్స్ ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది సార్ ఈ వెహికల్కు. సార్, ఇది స్కార్పియో సార్. ఇది మహీంద్రా స్కార్పియో. ఇది 2012 మోడలు. ఈ వెహికల్కి వచ్చేసి తంబు, ఇన్సూరెన్స్, రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 2.70 ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ కూడా ఉంటుంది ఈ వెహికల్కు. సార్, ఇది సుమో గోల్డ్ సార్. ఇది yellow board, yellow board, only forms మాత్రమే ఇస్తాము ఈ వెహికల్కు. 2012 మోడల్ సార్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి మనకు 1,40,000 రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది సార్ ఈ వెహికల్కు. సార్, ఇది వచ్చేసి రిట్జ్, 2012 మోడల్. ఈ వెహికల్కి వచ్చేసి ఓనర్ తంబు కూడా ఉంది. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి 1,40,000 రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది సార్. సార్, ఇది టాటా ఏసీ, టాటా ఏసీ సార్ ఇది. సార్, ఈ మోడల్ వచ్చేసి 2021 మోడలు. ఈ వెహికల్కి వచ్చేసి thumb, FC, tax, insurance, record అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 3,20,000 రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్ ఈ వెహికల్. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది సార్ ఈ వెహికల్కు.
Bolero max pickup sir ఇది. ఇది వచ్చేసి మనకు వచ్చేసి 2023 ఎండింగ్, 24 రిజిస్ట్రేషన్ ఇది సార్. ఈ వెహికల్కి వచ్చేసి ఎఫ్సి, ట్యాక్స్, ఇన్సూరెన్స్, రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 8,70,000 రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ కూడా ఉంటుంది దీనికి సార్. 2020 బొలెరో పికప్ సార్ ఇది, 1.5 సార్. ఇది వచ్చేసి మనకు ఎఫ్సి, ట్యాక్స్, ఇన్సూరెన్స్, రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు 5,20,000 రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ కూడా ఉంటుంది ఈ వెహికల్ కూడా. ఇది బొలెరో పికప్ 1.7 సార్ ఇది. సార్, ఈ వెహికల్ వచ్చేసి 2023 మోడలు. దీనికైతే ఎఫ్సి, ట్యాక్స్, ఇన్సూరెన్స్, రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 8,80,000 రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ కూడా ఉంటుంది. మహీంద్రా అల్ఫా ప్లస్ సార్ ఇది, 2022 మోడలు సార్. ఈ వెహికల్కి వచ్చేసి మనకు రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 1,80,000 రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్కు.